నమస్కారం. తెలంగాణలో రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ పెద్ద గందరగోళంగా మారిందని చాలామంది అనుకుంటున్నారు. అదేమిటో మనం చూసే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలను చాలామంది చూస్తున్నారు, కానీ కొందరే లైక్ చేస్తున్నారు. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క ఒక్కరు లైక్ చేస్తే పది మందికి పోయి నా వీడియోలు చేరుతుంది, విషయాలు తెలుస్తుంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో ప్రభుత్వం మందకొడిగా ఉందని, ప్రజలను తికమక చేస్తూ ఉందని అందరూ అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఎలాగైనా లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు జారీ చేయాలని పదే పదే అనుకుంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ త్వరలో చేయాలని, అందరికీ నిరుపేదలందరికీ రేషన్ కార్డులు అందాలని చెప్పారు. సుమారు పదహైదు సంవత్సరముల కాలంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. దీనివల్ల నిరుపేదలకు రేషన్ అందక నానా యాతన పడ్డారు. రేషన్ కార్డులు లేక వైద్యం చేసుకోలేక పేదలు పరేషాన్ పడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ రేషన్, అందరికీ వైద్య సేవ అనే నినాదంతో అందరికీ రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియను నిర్ణయించి, కాకపోతే కుల గణ గణన గణాంకాలు ప్రభుత్వానికి చేరడం లేట్ అయినందువలన రేషన్ కార్డులు జారీ ప్రక్రియ లేట్ అయింది. మార్చి ఎనిమిదవ తారీఖు నుండి అందరికీ రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ మొదలవుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. అదేగాక రేషన్ కార్డులు అప్లికేషన్ మరిన్ని తీసుకోవడానికి అనుగుణంగా మీ సేవా కేంద్రాల మూలంగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అను అనుమతి ఇచ్చిన తర్వాత దరఖాస్తు చేసిన వారే మరలా చేసుకున్నందువలన ప్రభుత్వం కొంత కన్ఫ్యూషన్లో పడింది. ఇన్ ఇవంతయ్యను సరిచేసి త్వరలో అందరికీ రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ ప్రారంభం కానుంది.
ఇంకేమి, అందరికీ రేషన్ కార్డులు వస్తాయి అని ప్రభుత్వాధికారులు చెబుతున్నారు. రేషన్ కార్డుల జారీ ప్రక్రియను మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి దయచేసి. అందరూ సంతోషంగా ఉండండి. దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ రేషన్ కార్డులు లభిస్తాయి అని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా కృతజ్ఞతలు. Thank you.